భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూన్ మిషన్ Chandrayaan త్రీకి సంబంధించి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తుంది. తాజాగా రోవర్ ప్రజ్ఞాన్ మూన్ పై చక్కర్లు కొడుతున్న వీడియో క్లిప్స్ ను ఎక్స్లో షేర్ చేసింది. చంద్రుడిపై వాక్ చేస్తున్న రోవర్ సురక్షిత మార్గాన్ని ఎంచుకొని ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో దాని ముందు గొయ్యి, రాళ్లు వంటివి ఉండటాన్ని గుర్తించినప్పుడు తిరిగి వెనక్కి వెళుతోంది. ఇస్రో శాస్త్రవేత్తలు బెంగళూరులోని కమాండ్ సెంటర్ నుంచి రిమోట్గా రోవర్ను ఆపరేట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రుడి ఉపరితలంపై రోవర్ చక్కర్లు కొట్టడాన్ని విక్రమ్ ల్యాండర్ వీడియో తీసింది. ఈ వీడియో క్లిప్ను ఎక్స్లో ఇస్రో పోస్ట్ చేసింది. చందమామ పెరట్లో పిల్లవాడు సరదాగా ఉల్లాసంగా ఆడుతుంటే అమ్మ ఆప్యాయంగా చూస్తున్నట్టుగా ఉంది కదా అని కామెంట్ చేసింది. విక్రమ్లోని ల్యాండర్ ఇమేజ్ కెమెరా ద్వారా ఈ వీడియోను చిత్రీకరించినట్లు ఇస్రో పేర్కొంది.